స్తానిక సంస్థల ఎన్నికల కోసం కల్తీ మద్యం తయారీ. స్తానిక సంస్థల ఎన్నికల కోసం కల్తీ మద్యంను తయారీ చేస్తున్న సమాచారం మేరకు దాడులు చేసినట్లు హుజూర్ నగర్ ఎక్సైజ్ ఎస్హెచ్ఓ నాగార్జున రెడ్డి తెలిపారు. మీడియాతో మాట్లాడుతూ మేళ్లచెరువు మండలం రామాపురం గ్రామంలో కల్తీ మద్యం తయారు చేస్తున్న సమాచారం మేరకు దాడులు చేసి మూడు కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కేసులో పదహారు మందిని అరెస్ట్ చేయగా ఎనిమిది వందల డెబ్బై లీటర్ల స్పిరిట్, వందకు కాటన్లకు పైగా కల్తీ మద్యం, లేబుల్స్, బాటిల్స్, మూతలు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారని ప్రధాన సూత్రధారి శివశంకర్ కోర్టులో లొంగపోయినట్లుగా తెలిపారు. పది నెలల నుండి ఈ దందా కొనసాగుతుందని తెలిపారు. మధ్యలో కొన్ని రోజులు ఆపి రెండు నెలల క్రితం నుండి ప్రారంభం చేసినారని తెలిపారు.
వస్తున్నా. తీసపో అన్న, వద్దంటావా అన్న?
స్తానిక సంస్థల ఎన్నికల కోసం కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నట్టు తెలియజేశారు. ఆంధ్రాలో కూడా కల్తీ మద్యం కేసులు పది చోట్ల నమోదు కావడం జరిగిందన్నారు. ఈ కేసులో ఒక ట్రాక్టర్, ఒక కారు, ఒక స్కూటీలను సీజ్ చేశామన్నారు.
గత మూడు రోజుల కింద మేళ్లచెరువు మండలం రామాపురం గ్రామంలో హైదరాబాద్ స్టేట్ ఎక్సైజ్ పోలీసులు ప్లస్ హుజూర్నగర్ ఎక్సైజ్ సిబ్బంది కలిసి సంయుక్తంగా నిర్వహించిన దాడుల్లో కల్తీ మద్యం బయటపడడం జరిగింది. ఇందులో భాగంగానే ఇంకా మరింత దీన్ని మరింత ఛేదించేందుకు, దీని వెనుక మూలాలు తెలుసుకునేందుకు డిటిఎఫ్ మరియు ఎన్ఫోర్స్మెంట్ ఆధ్వర్యంలో హుజూర్నగర్ ఎక్సైజ్ సిబ్బంది విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో భాగంగా ఇప్పటి వరకు మూడు కేసులు నమోదు చేయడం జరిగింది. పదహారు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ముగ్గురు పరారులో ఉన్నారు. దీంట్లో దీంట్లో ఎనిమిది వందల మొత్తం టోటల్గా ఎనిమిది వందల డెబ్బై లీటర్ల రెక్టిఫైడ్ స్పిరిట్తో పాటు వంద లీటర్ వంద కాటన్ల ఎంసీడబ్ల్యూఎస్కి కల్తీ మద్యమును మరియు లేబుల్స్ను, క్యాపులను వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఈ నకిలీ మద్యాన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది?
పది నెలల కింద ఒక నెల పాటు చేసినట్టు మా దగ్గర సమాచారం ఉంది. ఆ తర్వాత ఆ మధ్యలో ఎటువంటి కార్యకలాపాలు లేవు. తర్వాత ఓన్లీ ఒక రెండు నెలల కింద మాత్రమే ఎక్సైజ్ పంచాయతీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కొంతమంది వ్యక్తులు తయారు చేసే ప్రయత్నం చేశారు. దాంట్లో నిల్వ చేసుకొని ఇంకా మా పంపించే ప్రయత్నంలోనే వీళ్ళు దొరికిపోవడం జరిగింది.
అంటే ఈ మద్యాన్ని, అంటే ఈ నకిలీ మద్యాన్ని ఏ రాష్ట్రాలు తరలిస్తున్నారు? ఓన్లీ తెలంగాణ రా.
ఆంధ్రాలో కూడా పలు చోట్ల కేసులు నమోదయ్యాయి. ఇదే విధంగా తెల తెలంగాణలో అయితే ఇక్కడ నమోదైంది. ఆంధ్రాలో అయితే ఒక పది చోట్ల కూడా కేసులు నమోదయ్యాయి.